ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో ప్రగతి నగర్ వైయస్సార్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఏపీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ప్రముఖ సినీ నటి శ్యామల, వైఎస్ఆర్సీపీ స్పోక్ పర్సన్ కారుమూరి వెంకటరెడ్డి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి, నిజాంపేట మాజీ సర్పంచ్ కొలను శ్రీనివాస్ రెడ్డి మరియు పార్టీలకు అతీతంగా పెద్ద సంఖ్యలో నాయకులు హాజరై డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తదుపరి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. భౌతికంగా ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన కొలువై ఉన్నాడన్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ చెందిన మాజీ కార్పొరేటర్లు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి, మనందరి ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని ప్రగతి నగర్ లో పెద్ద ఎత్తున రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజశేఖర్ రెడ్డి గారితో నేను మండల్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండేవాళ్ళం. నేను హనుమంత్ అని నన్ను పిలిచేవాడు. నేను మండల్ ప్రెసిడెంట్ అయినప్పుడు
మైక్ కొంచెం కింది పెట్టుకోండి, బాగా వినపడుతుంది. Yes yes.
అవిశ్వాసం పెడుతున్నప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి వ్యక్తిని దింపి నేను అవిశ్వాసం పెట్టి ఎంపీపీ అవుతున్నప్పుడు చాలా మంది అన్నారు, కష్టం అబ్బా, నువ్వు గెలవలేవు, అవిశ్వాసం గెలవలేవు, వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు చెప్పారు, బెటర్ ట్రై చేయి, ఏం కాదు, I'm with you అన్నారు. నేను అవిశ్వాసం పెట్టి ఆ వ్యక్తిని దింపేసి నేను మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారితో పాటు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఒకటే చెప్పినారు, మొత్తం రాష్ట్రంలో దాదాపు యాభై అవిశ్వాసాలు మనం పెట్టాము, నలభై తొమ్మిది అవిశ్వాసాలు ఓడిపోయినా మనం వీగిపోయినాయి, నువ్వు ఒక్కడే గెలిచినావు హనుమంత్ రెడ్డి అని చెప్పి. వారి వారి జన్మదిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్యామల గారు, వెంకటరెడ్డి గారు, శ్యామల గారు వీడియోలు కూడా చాలా చూస్తూ ఉంటా, చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నారు. జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాట్లాడిందంటే ఆ మాట్లాడిందిలే అనుకుంటా, కానీ ఇప్పుడు కూడా మాట్లాడుతుందంటే చాలా ధైర్యం. ఇవాళ నేను పొద్దున్న టీవీ పెట్టి చూస్తే ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు వగలగొట్టిన అంటున్నారు. అటువంటి అన్ని చూసినప్పుడు శ్యామల గారు మాట్లాడుతుంటే ఇంత ధైర్యం ఏంటి అనుకున్నా నేను. కానీ ఏదేమైనా తప్పకుండా రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారికి అనేక మంది అభిమానులు ఉన్నారు. ఇప్పుడే పైనుంచి చూస్తా ఉన్నా నేను, ఇక్కడ డిఆర్ఎస్ వాళ్ళు కూడా కేక్ కోస్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారికి టిఆర్ఎస్ వాళ్ళకి ఏం సంబంధం లేకపోయినా ఇవాళ వాళ్ళు కూడా కేక్ వస్తా ఉన్నారంటే వాళ్ళకు కూడా ఎంత ఎంత అభిమానం ఉందో ఒకసారి అర్థమవుతా ఉంది. తప్పకుండా వారి చేసినటువంటి సేవలను మర్చిపోకుండా మనమందరం కూడా నమ్ముకున్నటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా వాళ్ళు ఆయన ఎప్పుడు కూడా మోసం చేయలేరు. నమ్ముకుంటే ఎంత తెగిడ్చైనా అతనికి ఏదో ఒకటి చేయాలనుకున్నారు. కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు చిరస్మరణీయులు, ఎప్పటికీ మన మదిలో ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికి నమస్కారం.
సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా పాలించినటువంటి ఘనత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా ఊరూరా, వాడ వాడ, ప్రతి చోట కూడా ఎంతో ఘనంగా ఆయన జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా హైదరాబాద్ లోని ప్రగతి నగర్ లో ఇక్కడ నిర్వాహకులు చాలా ఘనంగా ఇవాళ ఈ జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి హనుమంత్ రెడ్డి అని రావడం, అలాగే నాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి అని రావడం, మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏదో ప్రగతి నగర్, లేకపోతే బాలాజీ నగర్, లేకపోతే హైదరాబాద్, తెలంగాణ, బెంగళూరు ఇలా నేను మాట్లాడను. వైఎస్ఆర్ గారి అభిమానులు ఎక్కడున్నా అంతా ఒకటే కుటుంబం, మంది వైఎస్ఆర్ గారి కుటుంబం. అలాగే ఆ తర్వాత జగనన్న నాయకత్వంలో ముందుకు నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ సిపి కుటుంబం. ఈ రోజున ఆయన జయంతి వేడుకల్లో భాగంగా ఖచ్చితంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. రైతుని రాజుగా చూడాలన్న ఆయన కోరికకి ఆయన చేసినటువంటి కృషి చిరస్మరణీయం. ఆయన పాలనలో ప్రతి రోజు రైతుల ఇంట్లో సంక్రాంతి పండగలా ఉండేది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. రైతు బాగుంటే దేశం బాగుంటుంది అనే విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే రైతుల సంక్షేమం కోసం అందని ద్రాక్షగా ఉన్న విద్యని విద్యార్థులకు అందించి ఫీ రింబర్స్మెంట్ ద్వారా ఆయన ఎంతో మంది జీవితాలు బాగు చేశారు. అలాగే ఆరోగ్యం, మనం ఏది పోయినా కొనుక్కోగలం, ఆరోగ్యం పోతే మళ్ళీ కొనుక్కోలేం. అది అందరికీ అందుబాటులో ఉండాలి, మంచి వైద్య వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ గాని, one nought four one nought eight ambulance సర్వీసులు గాని, ఇలా జల యజ్ఞం అంటే ఆ గంగని భగీరథుడు కిందకి తీసుకొస్తే ఉన్న గంగని ప్రజలందరికీ పంచి ఆయన అపర భగీరథుడు అయ్యారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన చేసినటువంటి ఆ జల యజ్ఞాన్ని ఇప్పటికీ ఇప్పటికీ ఎంతో మంది రైతులకి ఆయువు పట్టుగా ఉంటుంది. మరి ఇన్ని చేసిన మంచి మనిషి ఎక్కడుంటే అక్కడ పచ్చగా ఉంటుంది అన్న విషయం మనందరికీ తెలుసు. అందుకే కాబోలు ఆ నల్లమల అడవి కూడా ఆయన ఉంటే నేను పచ్చగా ఉంటాను అనుకుని ఆ గర్భంలో దాచేసుకుంది ఆయన్ని. కానీ కానీ ఆయన జయంతి రోజున మీ అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. అలాంటి పాలన గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ లో చూశారు. మళ్ళీ అలాంటి పాలన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కి అవసరం ఉంది. వైఎస్ఆర్ గారి దీవెనలు జగనన్నతో ఉన్నాయి, ఏపీ జగనన్నతో ఉంది. మరొక్కసారి మనం ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జోహార్ వైఎస్ఆర్, జై.
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక హనుమంత్ అన్న ఒక మాట మాట్లాడాడు, ఏదంటే నలభై తొమ్మిది అవిశ్వాసాలు ఓడిపోతే ఒక్క అవిశ్వాసం హనుమంత్ అన్న ఆ రోజు ముందుకెళ్ళు, ట్రై చేయి, మనం చేద్దాం, ఎట్టి పరిస్థితులు అవుతుంది అనేటటువంటి ఆ భరోసా ఏ నాయకుడు కూడా అలాంటి భరోసా ఇవ్వడు. ఈరోజు అనేక మంది నాయకుల్ని తీర్చిదిద్దినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలైనా కూడా భౌతికంగా ఇంకా మన పక్కనే ఉన్నట్టుగా, మన వెంట నడిపిస్తున్నట్టుగా, ఈ రోజు మన వెంటే ప్రతి కార్యక్రమంలో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుందంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రోత్సహించినటువంటి తీరు, ఎవరినైనా ఎంత చిన్న స్థాయి వ్యక్తినైనా పేరు పెట్టి ఒక్కసారి పేరు గుర్తు పెట్టుకుంటే మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు పేరు పెట్టి పలకరించి బాగున్నావా అనేటటువంటి అంత ఆప్యాయత నాకు తెలిసి బహుశా ఏ నాయకుడి దగ్గర ఉండదు, ఒక్క రాజశేఖర రెడ్డి గారి. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు ఏది దా- దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు పెట్టినటువంటి ఆ ఫీజు రియంబర్స్మెంట్, లేదంటే ఆరోగ్యశ్రీ, ఆ వన్ not eight, ఆ వన్ నాట్ ఫోర్, ఆ జలయజ్ఞం, లేదంటే ఆ పెన్షన్లు, సో అవన్నీ ఈ రోజు కొనసాగుతున్నాయి, వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కొనసాగిస్తున్నాయి అంటే ఆయన ఎంత చెరగని ముద్ర వేశారు ఈ పేద ప్రజల గుండెల్లో అనేది మరొకసారి కనపడతా ఉంది అన్ని సంవత్సరాలుగా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.